హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. నిన్న నేను నా ఫ్రెండ్ మావుళ్ళమ్మ తల్లి గుడికి వెళ్ళామండి. మావుళ్ళమ్మ తల్లి గుడి అంటే భీమవరంలో ఉండే మావుళ్ళమ్మ తల్లి గుడి కాదు, రాయకుదురులో ఉండే మావుళ్ళమ్మ తల్లి గుడికి వెళ్ళాము. ఈ గుడి గురించి చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఈ ఆలయం చరిత్ర ప్రకారం ఈ మావుళ్ళమ్మ తల్లే భీమవరం వచ్చేశారు అని చెప్తారు. కానీ కొంతమంది ఈ మావుళ్ళమ్మ వేరు, ఆ మావుళ్ళమ్మ వేరు అని కూడా చెప్తారు. ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. కానీ ద్వారకా తిరుమల దేవస్థాన పంచాంగంలోనూ అలాగే భీమవరం మావుళ్ళమ్మ స్థల పురాణంలోనూ ఈ రాయకుదురు మావుళ్ళమ్మ తల్లి, భీమవరం మావుళ్ళమ్మ తల్లి ఒక్కటే అని రాయబడిందని చెప్తారనమాట. ఈ అమ్మవారి స్టోరీ కొంచెం వింతగా డిఫరెంట్గా ఉంటుందండి. అమ్మవారిని కొట్టడం ఏంటి, ఆవిడ పారిపోయి రావడం ఏంటి, ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత స్టోరీ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా స్టోరీ అర్థమవుతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఈ రాయకుదురు అనే ఊరు భీమవరం నుంచి eighteen to twenty kilometres distance ఉంటుంది అనమాట. ఇదంతా ఊరు వెళ్ళే రూట్లో ఉండే వ్యూ, పొలాలు ఇవన్నీ చాలా బాగున్నాయి చూడ్డానికి. ఊరు కూడా చాలా బాగుంది. ఇంకొకటి కూడా చెప్తారు ఇక్కడ, శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆయన గుర్రం మీద ఇటుగా వెళ్తూ ఉంటే ఈ మావుళ్ళమ్మ తల్లే దారిలో ఆయన్ని ఆపి నాకు ఇక్కడ గుడి కట్టించమని అని అడిగారంట. ఇదిగోండి, మనమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే ఆ గుడి. ఈ గుడిలో ఇద్దరు దేవతలు ఉంటారు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, ఇంకొకరు మావుళ్ళమ్మ అమ్మవారు. ఇద్దరు కలిపే వెలిసారంట. వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళంట. చూస్తున్నారు కదండి, ఇదంతా గుడి బయట చుట్టుపక్కల లోపల గుడి లోపల కూడా చాలా ప్రశాంతంగా ఉంది. జనసంచారం తక్కువ కాబట్టి పదండి లోపలికి వెళ్ళి చూద్దాము. ఈవిడ శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారు అండ్ అలాగే పక్కనే శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారు. ఇలా ఇద్దరు పక్క పక్కనే ఉంటారనమాట. ఇప్పుడు మనం అమ్మవారి చరిత్ర, ఈ ఆలయ చరిత్ర తెలుసుకుందాము. రాయకుదురు గ్రామదేవతలైనటువంటి శ్రీ మహాలక్ష్మి మావుళ్ళమ్మ అమ్మవార్ల చరిత్ర చాలా దివ్యమైనది. పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో మావుళ్ళమ్మ అమ్మవారు మొక్క వేప చెట్టు అని పిలువబడే చోట చిన్నపిల్ల రూపంలో వచ్చి పిల్లలతో ఆడుతూ వాళ్ళని గిల్లేదంట. ఎవరైనా నువ్వెవరు అని అడిగితే నేను పుట్టావారి మావిడక్కను అని చెప్పేదంట. ఒకరోజు గ్రామ పెద్దలకు కలలో కనపడి, నేను పుట్టావారి మావిడక్కను, నేను మా చెల్లి మహాలక్ష్మి ఈ గ్రామ రక్షణకై ఇక్కడ వెలుస్తున్నాము అని చెప్పిందంట. అమ్మవారు చెప్పినట్లుగానే ఇప్పుడు ఆలయం ఉన్న చోట వెళ్ళి చూస్తే శ్రీ మావుళ్ళమ్మ, శ్రీ మహాలక్ష్మి అమ్మవార్ల విగ్రహాలు కనిపించాయంట. అవి చూసిన గ్రామ పెద్దలు గ్రామ ప్రజల సహాయంతో ఇక్కడంతా శుభ్రం చేసి గుడి కట్టి అప్పటి నుంచి ఇద్దరు అమ్మవార్లను పూజిస్తున్నారంట.
ఆ తర్వాత గ్రామ పర్యవేక్షణలో మావుళ్ళమ్మ అమ్మవారు నరబలి కోరేదంట. ఆ నరబలి సంవత్సరానికి ఒక ఇంటి చొప్పున వంతుల వారీగా ఉండేదంట. బలి ఇచ్చే వ్యక్తిని జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజున జాతర అయిన తర్వాత అమ్మవారితో పాటు గుడిలో పెట్టి తలుపులు వేసేవారంట. మరుసటి రోజు గుడి తలుపులు తీసి చూస్తే ఆ మనిషి ఏమయ్యేవాడో కూడా తెలిసేది కాదంట. అలా కొన్ని సంవత్సరాలే గడిచింది. ఆ తర్వాత ఒక సంవత్సరం నరబలి వంతు ఒక గొల్లవాని కుటుంబానికి వచ్చిందంట. ఆ గొల్లవానికి ఒకే ఒక్క మగ సంతానం. అమ్మవారి కోరిక ప్రకారం బలికి భర్తను పంపితే కుటుంబానికి యజమాని ఉండడని, పోనీ కుమారుణ్ణి పంపితే వారసుడు ఉండడని తల్లి బాధపడుతూ ఉండేది. అప్పుడు అమ్మవారి కోరిక నిజమే అయితే ఆ బలికి నేనే వెళ్తాను అని గొల్లవాని కుమారుడు తన తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి ఓదార్చాడంట. జ్యేష్ఠ బహుళ అమావాస్య దగ్గర పడే సమయానికి ఆ గొల్లవాని కుమారుడు తాటి ఈనెలతో ఒక కొరడా తయారు చేసుకున్నాడంట. జ్యేష్ఠ బహుళ అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు జాతర అయిన తర్వాత అమ్మవారితో పాటు బలిచ్చే వ్యక్తిని కూడా గుడిలో పెట్టి తలుపులు వేస్తారు కదా. అలా అమ్మవారితో పాటు బలిచ్చే వ్యక్తిని కూడా లోపలికి పంపించేటప్పుడు ఆ గొల్లవాని కుమారుడు తాటి ఈనెలతో తను తయారు చేసుకున్న కొరడాని తన నడుముకు చుట్టుకొని లోపలికి వెళ్ళాడంట. యథావిధిగా గుడి తలుపులు మూసేశారు. గుడిలో అమ్మవారు ప్రత్యక్షమై గొల్లవాని కుమారుణ్ణి బలికి సిద్ధమవ్వమని చెప్పిందంట. ఆ వ్యక్తిని వాకిట్లో కల్లాపు చల్లి నేలను అలకమని చెప్పిందంట. దానికి అతను అది ఎలా చేయాలో నాకు తెలీదు, నువ్వు చేసి చూపించు అని అడగగా అమ్మవారు ఇలా చెయ్యాలి అని వంగి చూపిస్తుంటే గొల్లవాడు అమ్మవారి జుట్టు పట్టుకొని తన నడుముకు చుట్టుకున్న కొరడాన్ని తీసి, నువ్వు గ్రామాన్ని, గ్రామ ప్రజలను కాపాడే దేవతవా? నువ్వు దేవతవే అయితే నరబలి కోరి మరో తల్లికి కడుపు కోత కలిగిస్తావా అంటూ అమ్మవారిని కొట్టడం మొదలుపెట్టాడంట. వెంటనే అమ్మవారు గుడికి ఉత్తర దిక్కున ఉన్న గోడను బద్దలు కొట్టుకొని బయటికి వచ్చేసిందంట. ఈ గోడని ఎన్నిసార్లు పూడ్చినా ఆ గోడకి ఆ రంధ్రం అలాగే ఉంటుందంట. ఆ రంధ్రం ఈ కథంతా నిజమని నమ్మడానికి నిదర్శనం. ఆ గొల్లవానికి చూపు పోయి గుడి బయటకు వచ్చి గుడి ఆవరణలోనే రక్తం కక్కుకుని చనిపోయాడంట. ఇది జరిగిన కొన్నాళ్లకు మళ్ళీ అమ్మవారు గ్రామ ప్రజలకు కలలో కనిపించి నాకు నరబలి వద్దు, జంతు బలి కావాలని చెప్పగా అప్పటి నుంచి జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజున దున్నపోతును బలి ఇచ్చేవారంట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ దున్నపోతు బలికి వాడిన కత్తి. ఆ బలిచ్చే సమయంలో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరితోనూ ఆ ప్లేస్ అసలు నిండిపోయేదంట. బలి ఇవ్వడానికి కూడా ప్లేస్ లేనంత జనం వచ్చేవారంట. అప్పుడు కాగడాకి క్లాత్ అది కట్టి నిప్పు చూపించడంతో కాస్త ఆ వేడికి వెనక్కి జరిగితే అప్పుడు బలి ఇవ్వడానికి ప్లేస్ దొరికేదంట. అంత వైభవంగా జరిగేది అప్పట్లో ఆ జంతు బలి. అలా బలిచ్చాక ఆ దున్నపోతు రక్తాన్ని పాత్రలో పట్టి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి గుడి తలుపులు మూసేసి మరుసటి రోజు చూస్తే ఆ పాత్రలో రక్తం గడ్డకట్టుంటుంది. దాన్ని మళ్ళీ ఒక గుడ్డలో వేసి పిండి చూస్తే ధాన్యాలు, గోధుమలు, మినువులు, పెసర్లు ఇలా ధాన్యాలు ఏవైనా ఉండేవంట. దీన్ని అనుసరించి ఏ పంట వేయాలి అనేది ఆ ఏడాది రైతులు నిర్ణయించుకునేవారంట. ఈ ప్రాసెస్ని బద్దె కడగడం అనేవారంట. అలా అమ్మవారు చూపించిన పంటలు వేస్తే ఆ సంవత్సరం పంటలు కూడా పుష్కలంగా పండేవని చరిత్రలో చెప్పబడింది. ఇలా అమ్మవారి ధాన్యం ఇవన్నీ చూపించిన తర్వాత దానిని ఒక పేపర్ మీద రాసి బయట అతికించేవారంట. ఈ ప్రాసెస్ని వార్తలు వేయడం అని అంటారంట. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ గుడిని దేవస్థానం వారు తీసుకొని జంతుబలి నిషేధ చట్టాన్ని అమలు చేయగా అప్పటి నుంచి దున్నపోతు బలిని కూడా ఆపేశారంట. ఎప్పుడైతే దున్నపోతు బలిని కూడా ఆపేశారో అప్పటి నుంచి అమ్మవారు వార్తలు వేయడం కూడా మానేసింది. బలి ఇచ్చినంత కాలం వైభవంగా ఉన్న ఈ గుడి బలి ఇవ్వడం మానేసిన తర్వాత ఆ వైభవం తగ్గిపోయింది. ప్రస్తుతం దున్నపోతు రక్తం ప్లేస్లో కొబ్బరి నీళ్లు పెడుతున్నారు. అమ్మవారి పుట్టిల్లుగా పిలువబడే పూరిగుడి వద్దకు తీసుకొచ్చి దశమి నుండి ఏకాదశి, త్రయోదశి, చతుర్దశి నాలుగు రోజులు అమ్మవారిని గ్రామంలో ఊరేగిస్తారు. అక్కడ గ్రామ పెద్దలు పుట్టింటి సారిగా చీరలు సారీలు పెడతారు. చతుర్దశి రోజున గవల్ల గుడుపు అని అంటారనమాట. ఈ గవల్ల గుడుపు రోజున నైవేద్యాలు పెట్టుకుంటారు ఊర్లో వాళ్ళందరూ. అమావాస్య రోజు జాతర జరిపి గుడికి తీసుకొస్తారు. ఈ నెలంతా అమ్మవారు గ్రామంలో గ్రామ సంచారం చేస్తారంట. ఆ గొల్లవాడు కొరడాతో కొట్టిన సమయంలో గోడ బద్దలుగొట్టుకొని ఈ అమ్మవారే భీమవరం వచ్చేశారని చెప్తారు.
ఇదండి రాయకుదురు మావుళ్ళమ్మ అమ్మవారి దివ్య చరిత్ర.
ఇప్పటికీ కూడా ఎవరైనా అమ్మవారికి మొక్కుకుంటే మేకను కానీ కోడిని కానీ అమ్మవారికి గుడి బయట నుంచే చూపించి బలిచ్చి ఇక్కడ వండుకొని తినడం కానీ లేదంటే ప్రసాదంగా ఇంటికి పట్టుకెళ్ళడం కానీ చేస్తారంట. ఇందాక లోపల ఒక ఆయన్ని చూసాం కదండి, ఆయనే ఈ గుడికి పూజారి గారంట. వాళ్ళకి ఈ గుడి నుంచి ఎలాంటి జీతము అలాంటి ఏమి ఉండవంటండి. అమ్మవారిని చూడడానికి వెళ్ళే భక్తులు వేసే దక్షిణ తాంబూలాలు, ప్రసాదాలు అవే వాళ్ళకి జీవనాధారం అంట. మరే రకంగానూ గుడి నుంచి అయితే వాళ్ళకి జీతం కానీ ఎలాంటి ఆదాయం కానీ ఉండదంటండి. మీలో ఎవరైనా కూడా ఈ అమ్మవారిని చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వచ్చి దర్శించుకోండి. నిజంగా చాలా నమ్మకమైన తల్లి ఈ రాయకుదురు మావుళ్ళమ్మ తల్లి. పెద్ద పెద్ద గుళ్ళతో పాటు ఇలాంటి గుళ్ళను కూడా గవర్నమెంట్ డెవలప్ చేస్తే బాగుంటుంది. ఇంతటి దివ్య చరిత్ర ఉన్న ఇటువంటి మహాతల్లి దివ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.